అర్థం చేసుకోవాలి ప్రియ దేవుని బిడ్డలారా. రొట్టె ద్రాక్షరసం తీసుకోవాలి, మంచి సహవాసం కలిగి ఉండాలి. ఇంకండి అపోస్తుల బోధ, ప్రార్థన చేయాలి, ప్రార్థన చేయాలి.
అపోస్తల బోధ బోధ ప్రార్థన.
సంఘ ప్రార్థన గొప్ప, చాలా గొప్పది. నీ వ్యక్తిగతం కూడా కూడా ప్రార్థనలో ఉండాలి. నువ్వు ఎప్పుడు ప్రార్థన చేయవు కాబట్టి నీకు సందేహాలు వస్తుంటాయి. ఏమైపోతాయి నా బిడ్డలకి, ఉద్యోగాలు వస్తాయి లేవా, నా బిడ్డలకి ఇంకా ఏమైపోతాయని కంగారు వచ్చేస్తుంది. ఎందుకని? నీకు విశ్వాసం లేదు దేవుడు అంటే. వాక్యం ఉన్నా విశ్వాసం లేదు కాబట్టి. వాక్యం విని విశ్వాసంలో ఉంటే ఆ ఇస్తాడు అవసరం అయితే నాకు, ఇంకో సంవత్సరం వెయిట్ చేస్తాం, ఇంకొక సంవత్సరం వెయిట్ చేస్తాం. అలాగ రాజులందరూ వెయిట్ చేశారండి. దావీదు పాటలు పాడేసిన రాని ఇచ్చేయడం అనుకుంటారేంటి? దావీదు పాటలు పాడాడు కదా, వెంటనే రాచరికం ఇచ్చేసాడేంటి దేవుడు? లేకపోతే ఎవరు యోసేపు గారు, యోసేపు గారు వయసు వచ్చేది కాబట్టి పైకెక్కించాడా? ఎన్నో శ్రమలు అనిపించాడు, అనేక శ్రమలు అనిపించారు వాళ్ళంతా కూడాను. మనం కూడా ఒక్కొక్కసారి ఇబ్బందులు వస్తాయి, తట్టుకుండాలి, ప్రభు నాకున్నాడని తట్టుకుని ఉండాలి.